ప్రకాశం జిల్లా ఉలవపాడు మండలం వడ్డేపాలెంలో ఫిబ్రవరి 2న జరిగిన దొంగతనం కేసును పోలీసులు విజయవంతంగా ఛేదించారు. పాకల అరుణ ఇంట్లో చోటు చేసుకున్న ఈ ఘటనలో మొత్తం 90 గ్రాముల బంగారం దొంగలించబడింది. డీఎస్పీ సుబ్రహ్మణ్యం శనివారం కందుకూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. దర్యాప్తు ఆధారంగా ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకోగా మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలిపారు.
చంద్ర కొంచెం వెనక్కి వేసుకోకూడదు కుర్చీలో.
ఫోటో లేకపోతే ఇలా పంపించి మనం మాట్లాడతారు, సార్ మాట్లాడతారు. రమ్మనబ్బా.
అందరికీ నమస్కారం. మనకి ఉలవపాడులో ఇది ఫిబ్రవరి 2వ తారీఖున ఈ వడ్డిపాలెంలో ఒక హౌస్ బ్రేకింగ్ అనేది జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ సందర్భంగా దాంట్లో ఇద్దరు ముద్దాయిల్ని మడవతి సతీష్, అలాగే మోర్ల శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈ ఉలవపాడు వడ్డిపాలెంలో జరిగినటువంటి నేరంలో సుమారు గారు, అలాగే మన కందుకూరు సిఐ అన్వర్ బాషా గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ గారి ఒక టీములు వీళ్ళ ఇద్దరిని నిన్న సాయంత్రం 7వ తారీఖు సాయంత్రం 6 గంటల సమయంలో రాజుపాలెం జంక్షన్ దగ్గర ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 80 గ్రాములు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా వీరిద్దరి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మిగిలినటువంటి వ్యక్తి బొట్టు చంద్రశేఖర్ అనే అతని దగ్గర కూడా ఇంకా 10 గ్రాములు రికవరీ కావాల్సి ఉంది, అది కూడా రికవరీ చేస్తాము. అలాగే ఈ వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఈ ఆభరణాలన్నీ కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో మరి ప్రయత్నం చేసి అందరినీ పట్టుకున్నటువంటి సిబ్బందికి, అలాగే సిఐ సిసిఎస్ సిఐ గారికి, అలాగే కందుకూరు సిఐ గారికి, ఉలవపాడు సిఐ గారికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది. వారికి రివార్డులు అందజేయడం జరుగుతుంది. దీంట్లో విశేష ప్రతిభ కనపరిచినటువంటి సిబ్బందికి కూడా వారికి కూడా అభినందనలు ఇవ్వటం జరిగింది.